అందరికీ నమస్తే, నేను మాధురి. ఉదయం 6:30 ఆ ప్రాంతంలో ఆవులను ఇక్కడే కట్టేసాము, బయటికి తీసుకెళ్ళలేదు. ఎందుకంటే ఆవులకు స్నానం చేపిద్దామని అనుకున్నాము, అందుకే మామిడి తోటలోనే కట్టేసాము।
రాధమ్మ
రాధమ్మ ఈ మధ్యలో బాగా గుర్తుపడుతుంది, మేము రాగానే దగ్గరకు వచ్చేస్తుంది। మా ఇంటి వెనకాల ఉసిరి చెట్టు ఉంది కదా, ఉసిరి చెట్టుకు దీపం పెట్టాలన్నా ఇటు కిందికి దిగాలంటే కిచెన్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాల్సి వస్తుంది। అందుకోసమని నేను ఏం చేస్తున్నానంటే, ఆల్రెడీ మాకు గడ్డగట్టిపోయిన సిమెంట్ బ్యాగులు ఉంటాయి కదా, ఆ సిమెంట్ బ్యాగుల్ని ఒక స్టెప్స్ లాగా అట్లా పెట్టిస్తున్నాను అనమాట। లియో చూడండి, మేము లియో అని పేరు పెట్టుకున్నాము ఈ పెట్కి। ఈ చిన్న పాప పేరు అన్వి, మా హస్బెండ్ వాళ్ళ అన్న మన్వరాలు అనమాట. నాకు మన్వరాలే అవుతుంది। అన్వి బాగా ఆడుతుండేది లియోతో. లియో కూడా అన్వి చుట్టూనే తిరుగుతూ ఉండింది। అసలు నిజంగా మాకు ఈ పెట్ బాగా అలవాటైపోయింది। ఇక్కడ పార్వతమ్మ గోవింద్ సిమెంట్ బ్యాగ్స్ని ఇట్లా జస్ట్ రోల్ చేసుకుంటూ వస్తున్నారు। ఇది గడ్డ కట్టిపోయిందనమాట. మేము అప్పుడు కన్స్ట్రక్షన్ కోసమని సిమెంట్ తెచ్చినప్పుడు ఎక్స్ట్రా ఉండినాయి, అవి మొత్తం గడ్డ కట్టిపోయినాయి కదా, ఇంకా వేస్ట్గా ఎందుకని చెప్పి అట్లా మెట్లలాగా వేయించాను। కొద్దిగా ఎండబడ్డాక స్నానం చేపిద్దామని అరౌండ్ 9 o'clockకి స్టార్ట్ చేసాము ఆవులకి స్నానం చేయించడము। స్టార్టింగ్లో అయితే స్నానం చేయడానికి ఇష్టపడమన్నమాట, ఒకసారిగా నీళ్ళు పడతాం కదా, కొద్దిసేపు అయిన తర్వాత ఆవులు కూడా బాగా ఎంజాయ్ చేస్తాయన్నమాట స్నానం చేయడానికి। మాకు 6 ఆవులు ఉన్నాయి కదా, అంటే 3 ఆవులు 3 ఎద్దులు అనమాట, అంటే చిన్నపిల్లలతో కలిపి ఉన్నాయి కాబట్టి స్నానం చేయించాలి అంటే మినిమం ఒక ఇద్దరు ముగ్గురు మనుషులైనా కావాలన్నమాట। కార్తీక పౌర్ణమికి ముందు రోజు అనమాట. కార్తీక పౌర్ణమి రోజు మాకు టైం ఉండదు కదా, అందుకోసమని ముందు రోజే స్నానాలు చేయించాము।
మళ్ళీ ఎంబడే వచ్చి మొక్కిపోతాడు పిల్లలు. కాళ్ళు ఇది గోవింద రేపు ఒక్కరోజు అన్న ఆవు పాలు, ఆవు పాలు,
పాలు గిడ ఉంటాడమ్మా, జెర్సీ ఆవులు అవి కూడా
జెర్సీ ఆవులు వద్దు, జెర్సీ ఆవులు అయితే సీనే ఆడ ఉంటాయన్నాడు.
ఈరంపల్లెలో ఉన్నాయి.
ఒకసారి కనుక్కొని కొంచెం.
అప్పుడు మనం ఈడ ఒక ఆవులు పట్టుకొచ్చిన చూడు, ఆయన దగ్గర ఉన్నాయి ఆవులు.
Satyanarayana Swamy vratham రోజు మనం అభిషేకం చేస్తాం కదా, దానికి కావాల్సిన ఆవు పాలు లేవు. ఎందుకంటే మా 2 ఆవులు ప్రెగ్నెంట్గానే ఉన్నాయి కదా, ఆవు పాలు ఇవ్వట్లేదు కాబట్టి ఎక్కడైనా ఉన్నాయా అని వెతుక్కుంటున్నాము, ఎక్కడైనా దొరుకుతాయా అని। స్నానం చేయించిన తర్వాత ఆవులను ఇట్లా ఎండకు కట్టేశాము। మా భీముడికి స్నానం చేయించడం పెద్ద టాస్కే అనమాట. ఎందుకంటే అది దగ్గరికి వెళ్తే పొడుస్తుంది బాగా.
కొంచెం కాలుతో తన్నడం అట్లా చేస్తుంది అనమాట. అందుకని కొంచెం భయపడతారు ఎద్దు. అందులో బుల్ చాలా పెద్దదన్నమాట ఇది. దీన్ని చూస్తేనే అందరికీ భయం వేస్తుంది. రోడ్డు మీద పోయే వాళ్ళందరూ అడుగుతారంట, మాకు అమ్ముతారా మాకు అమ్ముతారా అని ఎప్పుడు చెప్తూ ఉంటారు గోవిందు పార్వతమ్మ. ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు చాలామంది మా ఎద్దు దగ్గరికి ఆవులను తీసుకొస్తారనమాట క్రాసింగ్కి. మా భీముడు కూడా వేరే ఎద్దు దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు పుట్టిందే అనమాట.
నువ్వు చేస్తావు. చెయ్యి చెయ్యి చెయ్యి. ఓకే. గుడ్ జాబ్, నువ్వు బాగా చేసినావు అని అనాలట.
నిజంగా పిల్లల్ని ఇటువంటి ప్లేసెస్కి తీసుకొస్తే మంచిగా ఎంజాయ్ చేస్తారు. నిజంగా తను ఆవులకు తనే నేను కడుగుతాను, తనే చేస్తానని మళ్ళీ తనంతకు తనే అనుకుంటుంది గుడ్ జాబ్ అనని. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. చిన్నపిల్లల్ని ఇట్లాంటి ఎన్వైర్న్మెంట్లో తిప్పితే వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది. తర్వాత వాళ్ళు కూడా మంచి అలవాట్లు నేర్చుకుంటారు. మా అమ్మ, పెద్దమ్మ, తర్వాత మా అక్క అందరూ కూడా బంతిపూలు తెంపుతున్నారు. మా అన్వి కూడా నేను తెంపుతా తెంపుతానని చెప్పి వచ్చింది. మేము ఎంత పని చేస్తుంటే మాతో పాటు తిరిగింది చూడండి ఈ పాప. అసలు ఏమాత్రం కూడా అలసిపోయినట్టు కానీ ఏమీ లేకుండా మధ్యాహ్నం కూడా నిద్రపోకుండా మేము తోటంతా తిరుగుతూనే ఉంటే తను కూడా మాతో పాటు తిరుగుతుంది. మనము సిటీలో అంటే బయట తిప్పలేము, కాకపోతే అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడైనా పిల్లలు మొబైల్స్ని మర్చిపోతారు. ఇట్లా తిరిగినప్పుడు మాతో పాటు ఎంజాయ్ చేసింది తను. పూలు నేను తెంపుతా అనడం, అదిగోండి పూలు కూడా అన్నీ తెంపి చేతిలో పట్టుకుంటుంది. తోటలో చూసినప్పుడు బంతిపూలు అసలు లేవేమో, పూజకు సరిపోతాయా లేదా అని అనిపించింది. మా అమ్మ మా అక్కనే ఉండి ఇద్దరు ఏమి అవ్వదు, అన్నీ సరిపోతాయి, మేము తెంపుకొస్తామని తెంపేసరికి అసలు ఈ పెద్ద చాప నిండా పువ్వులే ఉన్నాయి. అసలు మేము అందిస్తూ ఉంటే మా అమ్మ మొత్తం కుచ్చేస్తుంది పువ్వులను అన్నింటినీ. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ అమ్మాయి, ఈ అమ్మాయి వాళ్ళ డాటరే అన్విక, అన్విక అమ్మాయి పేరు. అందరం కలిసి పని చేస్తే ఎంత పనైనా ఈజీగా చేసుకోవచ్చు.
పౌర్ణమి రోజు ఈ వాటర్లోనే దీపాలు వదిలేయాలని చెప్పి మొత్తము గడ్డినంతా తీపిచ్చాను నీట్గా. కాకపోతే ఆ గడ్డిని తీసే టైంలో కలువ పువ్వులు కూడా కొద్దిగా డిస్టర్బ్ అయినట్టున్నాయి. మరి వాటిని తీసారా లేదా తెలియట్లేదు. కానీ ఆకులైతే అక్కడక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. మరి ఒక 4-5 డేస్ అయితే కానీ తెలియదు అవి బతుకున్నాయా లేకపోతే పోయాయా అని. ఆకులైతే మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదా, రెడ్ కలర్లో ఉన్నవి ఆకులైతే ఉన్నాయి. మరి నేను ఒక్కొక్క ఆకును తెంపుకుంటున్నాను అనమాట. మా అమ్మ అదే అనింది, ఇంత పెద్ద తోట పెట్టుకొని కూడా ఒక్కొక్క ఆకును గిల్లుకొస్తున్నావు అని అంటుంది. కాకపోతే నా బాధ ఏంటో తెలుసా, ఇప్పుడు కరెక్ట్గా పూతలు వచ్చే టైం అనమాట. మనం ఇట్లా కొమ్మలు కొమ్మలుగా తెంపేస్తే పూత తక్కువ వస్తుంది అన్నది నా బాధ. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇది పిసినారితనమా ఏంటి అన్నది. కాకపోతే ఏంటంటే కష్టపడి వ్యవసాయం చేస్తున్నప్పుడు ఆ బాధ ఏందో తెలుస్తుంది, ఊరికే వేస్ట్ కాకూడదు అని అనిపిస్తుంది. మేము కుంకుమ తయారు చేస్తున్నాము. ఇంతకుముందు కూడా నేను కుంకుమ తయారు చేసేది చూపించిన కుంకుమ రాళ్ళతో, కానీ కుంకుమ రాళ్ళతో కుంకుమ అయితే నాకు అస్సలు నచ్చలేదు. నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తా, నేను నచ్చితే నచ్చిందని చెప్తా, నచ్చకపోతే నచ్చలేదని చెప్తా. కాకపోతే ఇంకో వే అయితే నేను ఇది ఇప్పుడు చేయడానికన్నా ముందే ట్రై చేసి మీకు ఈరోజు చూపిస్తున్నా. ఈ ప్రాసెస్ చాలా ఈజీ. పసుపులో నిమ్మకాయలు పిండాలన్నమాట. నిమ్మకాయలు సున్నం వేసుకుంటే సున్నం వేసుకోవచ్చు, లేదంటే బేకింగ్ సోడా ఉంటుంది కదా, మనం తినే సోడా. నేను సున్నం కూడా వేస్తున్నా. సున్నం కూడా వేస్తే ఏ కలర్ వస్తుందో అని చెప్పి ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా అంతే. బేకింగ్ సోడా కూడా ఎక్కువ వేయాల్సిన ఏం అవసరం లేదు. కాకపోతే పసుపు మంచి క్వాలిటీది అయితే మంచి కలర్ వస్తుంది అంతే. నిమ్మకాయలు కూడా ఎక్కువ అవసరం లేదు. నేను లాస్ట్ టైం చేసినప్పుడు నిమ్మకాయలని ఎక్కువ పిండడం వల్ల డార్క్ మరూన్ కలర్ వచ్చింది. అట్లా కాకుండా నార్మల్ కలర్ రావాలి అంటే కొన్ని నిమ్మకాయలు చాలు. కొబ్బరి నూనె కానీ లేదంటే నెయ్యి కానీ, మంచి స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసుకున్నా కూడా మంచిగా వస్తుంది. ఇదిగోండి కలర్ చూడండి. నెక్స్ట్ డే మార్నింగ్ నేను అర్లీ మార్నింగ్ 4 o'clock నేను ఇది తీసాను. నేను ఎండకు కూడా ఎండబెట్టలేదు, జస్ట్ కబోర్డ్ మీద పెట్టేసిన అంతే. ఎంత మంచి కలర్ వచ్చిందో చూడండి. మన ఇంట్లోనే మన చేతులతో స్వయంగా కుంకుమ తయారు చేసుకోవచ్చు. ఈ పత్తి శ్రీనివాస్ వాళ్ళ ఫామ్ నుంచి తీసుకొచ్చామన్నమాట. ఆ రోజు అర్లీ మార్నింగ్ 4 o'clockకి నేను కొన్ని ఒత్తులు చేశాను దీపం పెట్టడం కోసం. నార్మల్గా ఎప్పుడైనా బయట తీసుకుంటానేమో కానీ కార్తీక పౌర్ణమి రోజు మాత్రం ఖచ్చితంగా నా చేతితో చేసిన ఒత్తులతోనే దీపం వెలిగిస్తాను. ఒత్తులు చేయడము ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనము రెండు చేతుల మధ్యలో ఇలా రబ్ చేసినప్పుడు మన చేతుల మధ్యలో బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరిగి ఈ మన చేతుల్లో ఉండే నర్వ్స్ కూడా మంచి యాక్టివేట్ అయ్యి మన హెల్త్కి కూడా మంచి చేస్తుంది అనమాట। అప్పుడప్పుడు ఇట్లా చేయడం అనేది చాలా మంచిది। మా ఇంటి బ్యాక్ సైడ్ ఉసిరి చెట్టు ఉంటుంది కదా, ఉసిరి చెట్టుకు దీపం పెడుతున్నాను। ఈ వీడియో చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను। ఈ వీడియో ఎడిటింగ్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది, అందుకే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను। భారతీయ సంప్రదాయంలో చెట్లకు పూజ చేసే అలవాటు ఉంటుంది। ఎందుకంటే ఆ చెట్లు మనకి అంత ఔషధ గుణాలు ఉన్నవి, మన ఆరోగ్య ప్రయోజనాలకి, తర్వాత పర్యావరణానికి ఎంతో మేలు చేస్తాయి కాబట్టి వాటిని భగవంతుని స్వరూపంగా భావించి పూజ చేసుకోమని చెప్పింటారు। మా తోటలోనే ఉన్న బిల్వం చెట్టుకు కూడా పూజ చేశాను। నేను ప్రతిరోజు ఏం చేయను, ఓన్లీ కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే చేస్తాను। నాకు తోటలోనే వ్రతం చేసుకోవాలి, గోవులకు పూజ చేసుకోవాలి అని ఎన్ని రోజుల నుంచో ఉన్న కల ఈరోజు నెరవేరింది। ఎంతో ప్రశాంతంగా అనిపించింది। ఉదయాన్నే గోవులను మొక్కుకోవడం, తర్వాత తోటలో నుంచి అన్నీ తెచ్చుకొని పువ్వులు అన్నీ తెచ్చుకొని వ్రతం చేసుకోవడం అనేది నాకు ఒక కల, అది ఇన్నాళ్లకు తీరింది।
మా లియో చూడండి, మా అమ్మ ముగ్గులేస్తున్నంతసేపు అట్లే వాకిట్లో కూర్చొని చూస్తూ ఉంది। నా వీడియోస్ మీరు ఇంతకుముందు చూసినట్లయితే అందరికీ తెలిసి ఉంటుంది మా అమ్మ ముగ్గులు ఎట్లా వేస్తుంది అన్నది। ఆమెకు చాలా చాలా ఇష్టమైన పని అనమాట ముగ్గులు వేయడం, మొక్కల్ని చూసుకోవడం అనేది। ఇంకా ఆ రోజు ఆమెకి టైం లేక రంగులు కరెక్ట్గా సరిగ్గా వేయలేకపోయింది। వ్రతం పీట పెట్టడానికన్నా ముందు ఆవు పేడతో అలుకుతున్నా అనమాట। పూజ చేయడానికి ఆ రోజు పంతులు 8:30కి అంతా వచ్చేస్తానన్నారు। అందుకని హడావిడిగా అందరం ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నాం। ఓ పక్కేమో మా చుట్టాలేమో వంట చేస్తున్నారు। మేమేం బయట నుంచి ఏం ఆర్డర్ చేయలేదు, మేమే వంట చేసుకుందామని అనుకున్నాం। మేము ఎప్పుడు చాలా మటుకు మా వంట మేమే చేసుకుంటాం। ఒక 25 మెంబర్స్ 30 మెంబర్స్ దాకా ఉన్నా కూడా మేమే చేసుకుంటాము। మెయిన్గా మాకు నోములు ఉంటాయన్నమాట। ఆ నోములకు మేము ఖచ్చితంగా చాట పడతాము। ఆ చాట కొత్త చాట తీసుకొని వచ్చి ఆ పసుపుతో మంచిగా పూసి దానికి కుంకుమ బొట్టు అన్నీ పెట్టి ఆ చాటలోనే మేము ఏమేమైతే పెడతామో రకరకాల పెడతామన్నమాట। మాకు ప్రతిదీ లెక్క ఉంటుంది, అన్నీ 21 పెట్టాలన్నమాట। కుంకుమ, పసుపు బొట్లు, తర్వాత గారెలు, తర్వాత ఇంకా మర్రి ఆకులు, మర్రి ఊడలు అట్లా అన్నీ పెడతాం। మేము ఖచ్చితంగా తమలపాకులు 21 పెడతామన్నమాట। ఆ తమలపాకులు కూడా మా తోటలో నుంచి తెంచినవే। మా ఇంటికి ఇట్లా క్రీపర్ పాకింది కదా, ఆ తీగ ఆకులే తెంపాము। ఇవి మర్రి ఆకులు. మర్రి ఆకులు కూడా మా ఫామ్ పక్కనే చెట్టు ఉంటుంది, ఆ చెట్టు నుంచి అప్పటికప్పుడు వెళ్ళి గోవింద్ తీసుకొచ్చాడు। మళ్ళీ తర్వాత అరటి పిలకలు, లక్ష్మీనారాయణ అరటి పిలకలు కట్ చేస్తున్నాడు। మా చిన్నమ్మ ఏమో మా అక్కకు హెల్ప్ చేస్తుంది। యాక్చువల్గా మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా జరగనివ్వండి, మా అక్క మా వదిన మాత్రమే రథం పీటకి డెకరేషన్ చేస్తారన్నమాట। వాళ్ళు ఎక్స్పర్ట్స్। రథం పీటకి కావాల్సిన పువ్వులు, అరటి పిలకలు, మామిడాకులు, తమలపాకులు అన్నీ మా తోట నుంచి వచ్చినవే అన్నమాట। ఇన్నాళ్ళకి నా కల తీరిందనే చెప్పాలి। నాకు అక్కడే తోట దగ్గరే ఉండి తోట దగ్గరే అప్పటికప్పుడు మన తోటలో నుంచి తెంపుకొని వచ్చి పూజ చేసుకోవడం అనేది నాకు ఎన్ని రోజుల నుంచో ఉన్న కోరిక ఇన్నాళ్ళకి తీరింది। నేను 2010 నుంచి వ్యవసాయం చేస్తున్నా। 2010 నుంచి 2025లో ఈ కల నెరవేరింది। యాక్చువల్గా 24లో కూడా మా గృహప్రవేశం అప్పుడు మేము ఇక్కడ పూజ చేసాం, కానీ అన్ని పూలు అలాంటివన్నీ మా తోట నుంచి వచ్చినవి కాదు।
మేము సత్యనారాయణ స్వామి వ్రతము, నోములు, తులసి పూజ అన్నీ ఆ రోజే చేస్తాం। చామంతి పూలు తప్ప మిగిలిన అన్ని పూలు తోట నుంచి వచ్చినవే।
విద్యాయాం గాతం యజ్ఞపతే దైవీ స్వశిరస్సునాం తస్సిరోజ్యం ఓదేదాం శన్యోదుదేజం తస్మదేవం శాంతి శాంతి బలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ. ఇంకా పక్కకి పెట్టేసి మీ ఆమె మీద అక్షింతలు వేయండి. ఓం రక్షాబంధన పూజాం చ కరిష్యే.
మా పూజ జరుగుతూ ఉంటే వీళ్ళందరూ వంటలు చేస్తూ ఉన్నారనమాట। అందుకే మాకు ఎక్కడ రిస్క్ అన్నదే అనిపించదు। పూజ చేస్తున్నా కూడా ప్రశాంతంగా పూజ చేసుకోగలుగుతాం। చాలా సంతోషంగా పూజ అయితే అయిపోయింది। Satyanarayana Swamy వ్రతము, తర్వాత నోములు, తర్వాత తులసి పూజ ఇవన్నీ చేసుకున్నాము। మేము నోములకు మాత్రం ఖచ్చితంగా తుమ్మి పూలతోని పూజ చేస్తామన్నమాట। ఎన్ని పూలతో పూజ చేసినా తుమ్మి పూలు మాత్రం ఖచ్చితంగా ఉండాలి। మన కల్చర్లో పూజకు రిలేటెడ్గా ఉన్న అన్ని పువ్వులు అన్నీ కూడా ఔషధ గుణాలు ఉండే పువ్వులు, ఆకులు వాటితో ఉంటాయన్నమాట। మర్రి ఆకులు, మర్రి ఊడలు ఇవన్నీ కూడా ఆరోగ్యానికి, తర్వాత ప్రకృతికి మేలు చేసేవే అన్నమాట। పూజ అంతా అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టడానికని అరిటాకు కట్ చేయడానికని వచ్చాను। అరిటాకు సైజ్ చూడండి ఎంత పెద్దగా ఉంది కదా। అప్పటికప్పుడు అరిటాకు తెంపుకొని వచ్చి ఇట్లా పెట్టడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది। ఏదైనా పూజ అయినా పండగ అయినా మనం మామిడాకులు కడతాం కదా। ఎందుకు కడతామంటే పూజలు పండగలప్పుడు మనకు ఇంటి నిండా కొద్దిగా చుట్టాలు ఎక్కువగా ఉంటారు కాబట్టి మామిడాకులు ఏంటంటే కట్ చేసిన తర్వాత, మొక్క నుంచి కట్ చేసిన తర్వాత 24 అవర్స్ వరకు ఆక్సిజన్ అనేది విడుదల చేస్తాయంట। ఎక్కువ మంది ఉన్నప్పుడు ఆక్సిజన్ అనేది ఎక్కువ అవసరం పడుతుంది కాబట్టి దానికోసమని మామిడాకులు కడతారంట। మా పెద్దమ్మాయి ప్రసాదం పెడుతుంది। యాక్చువల్గా కేసరి చేస్తాం కదా Satyanarayana Swamy vratham చేసినప్పుడు, ఇక్కడ తెలంగాణలో అయితే పొడి ప్రసాదం చేస్తారు। గోధుమ రవ్వ, తర్వాత గోధుమ పిండిని నెయ్యిలో వేయించి తర్వాత కొబ్బరి ముక్కలు, ఫ్రూట్స్ అన్నీ కలిపి చేస్తారు। చాలా బాగుంటుంది। చాలా ఏళ్ళ తర్వాత ఈ సంవత్సరం ఆ పొడి ప్రసాదాన్ని చేసాము। పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పౌర్ణమి రోజు ఒత్తులు వెలిగిస్తాం కదా। Karthikamasam నికి మొత్తం కలిపి కార్తీక పౌర్ణమి రోజు ఒక్కరోజు మాత్రమే 365 ఒత్తులు నేనే తయారు చేసి వెలిగిస్తాను అంతే. కానీ ప్రతి ఒక్క చోట ప్రతి సోమవారం అట్లా 365 ఒత్తులు వెలిగించాలని అయితే నేను చేయను. ఒకే ఒక్కసారి మాత్రమే వెలిగిస్తాను అంతే. నాకు ఒక 25 మినిట్స్ టైం పట్టింది 365 ఒత్తులు చేయడానికి. గెల అయిపోయిన తర్వాత అరటి చెట్టును కొట్టేస్తాం కదా, మేము 3 నెలల క్రితం అరటి చెట్టును కొట్టేసి చెట్టు చుట్టూరానే పెట్టినాం అనమాట. ఆ అరటి బోధనే మళ్ళీ ఇప్పుడు వాడుకుంటున్నాం. ఖాళీ దొరికిందంటే చాలు పొలంలోకి వెళ్ళి పని చేయకపోతే ఊరుకుండ బుద్ధి కాదు కదా. ఈ అరటి చెట్టు కూర అరటి అనమాట. అయితే నా దగ్గర వెజిటేబుల్స్ తీసుకుంటారనమాట సర్వాణి అని, తను నాకు ఇచ్చారనమాట, కూర అరటి కూడా వేయండి మీ తోటలో అని. నేను ఇంతకుముందు వేసాను కానీ నాకు కూర అరటి సరిగ్గా రాలేదు, ఇప్పుడు తను ఇచ్చారు, వేసాను అనమాట. ఇక్కడ కొబ్బరి పీచు అంతా కూడా మేము మా పెంటలోనే వేసుకున్నాము. వ్రతానికి కొట్టిన కొబ్బరికాయలు అన్నీ మా తోటలోవే అనమాట. వచ్చిన వాళ్ళు కూడా కొబ్బరికాయలు కొడతారు కదా, ఆ కొబ్బరికాయలను కూడా మేమే ఇచ్చామన్నమాట మా తోటలోవే. అన్నీ మళ్ళీ పీచు తీసినవన్నీ కూడా పెంటలోనే వేసినాం, అదే కాంపోస్ట్ అయిపోతుంది. కోకోపీట్ అంటాం కదా, ఆ కోకోపీట్ కూడా మనం ఈ పెంటలోనే వేస్తే అదే న్యాచురల్గా డీకంపోజ్ అయిపోతుంది అని చెప్పి దీంట్లోనే వేసేస్తున్నాము. కరివేపాకు చెట్టు ఈ మధ్యలో మొత్తం మచ్చలు మచ్చలు వచ్చేస్తుంది ఆకు అంతా, అందుకని అంతా కట్ చేయించాను. కట్ చేయించినప్పుడు మంచిగా లేత చిగుర్లు అయితే వస్తున్నాయి. వచ్చిన చిగురు కూడా మళ్ళీ మచ్చలతోనే వస్తుంది. అసలు ఎందుకు ఇట్లా అవుతుందో ఏమో తెలీదు. ఇంకా స్ప్రేయింగ్స్ అయితే ఏం చేయలేదు, మట్టి ద్రావణం కానీ తర్వాత ఏ కషాయాలు చేయలేదు. ఎందుకంటే ఆకు లేతగా ఉంది కదా, మంచిగా పెద్దగైన తర్వాత చేద్దామంటే లేత ఆకే మచ్చలతో వస్తుంది. చూడాలి ఏదైనా స్ప్రే చేసి. ఆ కరివేపాకు చెట్టు పక్కనే ఈ బిల్వ వృక్షం ఉంటుంది. నేను పొద్దున్నే వచ్చి దీపం పెట్టాను కదా, ఇదే అనమాట బిల్వం చెట్టు. ఎప్పుడో 2012లో వేసాము. అందరం కలిసి సాయంకాలం దీపాలు పెట్టుకున్నాం. అట్లాగే నీళ్ళల్లో కూడా వదిలేస్తున్నాము. చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఏ సౌండ్ ఉండదు, ఏమీ ఉండదు, ఇంకా ఎంత పీస్ఫుల్గా అనిపించింది. వచ్చిన చుట్టాలు మేమందరం మాట్లాడుకుంటూ చక్కగా పూజ చేసుకొని చక్కగా దీపాలు వదులుకున్నాము.
మేము ఏ పని చేస్తున్నా అన్వి కూడా నేను చేస్తానని వస్తుంది, తను కూడా దీపం వెలిగిస్తానని వచ్చింది। ఇక్కడ జనాలు ఎక్కువ ఎవ్వరు ఉండరు, చిన్న గుడి అన్నమాట. ఇది చాలా పాత గుడి అంట, కాకపోతే ఎక్కువ ఎవ్వరు వచ్చి ఇక్కడ పూజలు ఏం చేయరు, డోర్స్ ఉండవు ఈ గుడికి, ఏముండవు. మేమే అప్పుడప్పుడు వెళ్ళి పూజ చేస్తుంటాం. ఇంకొంతమంది శివమాల వేసుకున్న వాళ్ళు కూడా వచ్చి పూజలు చేసుకుంటుంటారు। పూజ అంతా అయిపోయిన తర్వాత అందరం కలిసి ఒక ఫ్యామిలీ ఫోటో అయితే దిగాము। నెక్స్ట్ డే ఇంకా పూజకు తర్వాత డెకరేట్ చేసిన పూలను అన్నీ తీసి పెడతాం కదా, ఈ పూలను అన్నిటినీ కూడా నేను దీపాలు వదిలాను కదా ఆ నీళ్ళలో వేసాను। కొన్నింటినేమో ఇట్లా అరిటాకులు ఇలాంటివన్నీ కూడా పేడలో వేసాను అనమాట, మంచి డీకంపోజ్ అయిపోయి కాంపోస్ట్ అవుతుంది కదా అని చెప్పి। నాకు అందుకే ఇక్కడ చేసుకోవడం చాలా ప్రశాంతంగా అనిపించింది। సిటీలో అయితే మళ్ళీ వీటిని ఎక్కడ పడేయాలి ఏంటి అని వెతుక్కోవాల్సి వస్తుందన్నమాట। ఇక్కడైతే మనం ఏమేమైతే వాడామో వాటన్నింటినీ మన తోటలోనే గుంత తీసి మట్టిలో వేసేసినా సరిపోతుంది। ఒకవేళ నాకు ఇక్కడ తోటలో ఇల్లు లేకపోతే తప్పని పరిస్థితుల్లో సిటీలోనే చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ ఇల్లు ఉంది కాబట్టి నేను ఎందుకు చేసుకోకూడదని ఇక్కడ చేసుకున్నా అంతే। పౌర్ణమి కదా, చంద్రుడు నిండుగా కనిపిస్తున్నాడు కదా। మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు సెలవు।